అమ్మా, నీవు పర్వతరాజ కుమార్తెవు. సమస్త విశ్వం నీ క్రీడాస్థలం. నందిచే స్తుతింపబడిన దానవు. శ్రేష్టమైన వింధ్యపర్వతంపై కొలువున్న నీవు సాక్షాత్తు ఆ విష్ణు సోదరివి. లోక కళ్యాణానికి విషం తాగిన ఆ నీలకంఠుని ఇల్లాలివి. విశ్వానికే తల్లివి. అలాంటి నీ శరణు వేడుతున్నాను తల్లి. నీ గురించి చెప్పాలంటే ఎక్కడ మొదలు పెట్టను, అసలేం చెప్పను. పలికేది భాగవతమట, పలికించేటి వాడు శ్రీరామభద్రుడట. నేనెంతటి దానను తల్లి, నీ చరితము చెప్ప. నేనెంతటి దానను తల్లి, నీ కీర్తిని పొగడా. నీ అనుగ్రహంతో మందబుద్ధివాడు కవికుల గురువుగా కాళిదాసుగా మారినట్టు నా ప్రతి పలుకు నీ ఇచ్చ తల్లి. ఈ పలుకుల ద్వారా నువ్వు ఏం చెప్పాలి అనుకుంటే ఈ నాలుక అదే పలుకు, అదే పలుకుగాక. ఏది మొదలు, ఎక్కడ మొదలు అంటే అమ్మే కదా మొదలు. అమ్మ లేనిదే నువ్వు లేవు, నేను లేను, సమస్త ప్రపంచం లేదు. ఆ త్రిమూర్తులే బాలలుగా మారి అనసూయమాత దగ్గర ప్రేమను కోరలేదా? కృష్ణావతారంలో పరిపూర్ణుడైన ఆ స్వామి యశోదా తల్లి ప్రేమలో మునకలు వేయలేదా? దేవుళ్ళే తల్లి ప్రేమ ముందు దాసులైతే ప్రపంచాన్ని ఏలే తల్లివే, నీ ప్రేమకు నేనెంత బానిసను. జగజ్జనని, నా ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలలోనూ నీ నామముండుగాక. నా ప్రతి కదలిక, ప్రతి మాట నీకు దాస్యం చేయుగాక. సమస్త ప్రపంచాన్ని కాచే తల్లి, నే తెలియక చేసిన తప్పులేమైనా ఉంటే నా అమ్మవి కదా, కడుపులో పెట్టుకో. నీ కోపం భరించే శక్తి నాకు అసలే లేదు. నా తండ్రి శివుడే నీ కోపాన్ని తట్టుకోలేకపోయాడే. అపరకాళిగా మారి ఆ శివుడి మీదే నిలబడి నాట్యమాడితే నా తండ్రి కాబట్టి భరించాడమ్మా. నేనెంతటి దానని తల్లి. శరణు శరణు శరణు. శ్రీమాత్రే నమః.